Ice cream, ice cream, ice cream. నాకోటి ఇవ్వమ్మా. తిన్నావా? ఐస్ క్రీమ్ తిన్నావా సాధ్య? అది నాకు ఇవ్వమ్మా సాధ్య, అది నాకు ఇవ్వు, అది ఇవ్వు, నాకు ఇవ్వమ్మా, నాకు ఇవ్వు. అది కథ. బల్లిక వద్దు, పెదనాన్నకి ఇచ్చిరా. నాకు ఇవ్వు, నాకు ఇవ్వు. సరే పెదనాన్నకి ఇచ్చిరా, పెదనాన్నకి ఇది, పెదనాన్నకి ఇచ్చిరా. పెదనాన్న తింటారా అను అడుగు, పెదనాన్న తింటారా అను. అవునమ్మా.
నీకేదమ్మా? నీదేది? నీదేది ఉందా?
అది ఐస్ క్రీమ్.
ఉందా?
నాకోటి ఇవ్వమ్మా సాధ్య, నాకోటి ఇవ్వు సాధ్య.
తాగి తాగి తాగి, నీళ్ళు తాగి, మంచి తాగి తాగేసి తిని, ఇదిగో ఇది తినేసి ఇది తిని.
నాకోటి ఇవ్వమ్మా బంగారు తల్లి ఇవ్వు. అమ్ అమ్ అది ఇంకోటి పట్టురా, ఇంకోటి పట్టురమ్మా. Very good. ఇంకోటి ఇవ్వమ్మా నాకు, ఇంకోటి ఇవ్వమ్మా. అది ఆంటీ ఐస్ క్రీమ్ ఇస్తుంది అన్నమాట, ఐస్ క్రీమ్. ఇదిగో ఐస్ క్రీమ్. శాంత ఆంటీకి అంట ఒక ఐస్ క్రీమ్ ఇవ్వు. ఇదిగో ఆంటీకి అంటే ఇవ్వు ఐస్ క్రీమ్. ఆంటీకి, ఆంటీ కావాలా ఐస్ క్రీమ్ అని అడుగు, అడుగమ్మా. ఆంటీ ఐస్ క్రీమ్ కావాలా అని. రావట్లేదుగా శాంత ఆంటీ, రావట్లేదా ఆంటీ?
ఎక్కడ?